హాయ్ సార్, నేను శంకర్ కిషోర్ బాబు. ఇవాళ వీడియోలో నేను టినీ సిపిలు చెప్తున్నాను. Tiny P C i five six eight G B RAM two S S D with adapter with monitor seventeen inch monitor keyboard మౌస్తో nine thousand five hundred rupees sale చేస్తాం. తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు సేల్ అంటే మీకు ఏపీ తెలంగాణలో ఈ ప్రైజ్లో టినీ పీసీలు విత్ మానిటర్ విత్ కీబోర్డ్ ఎవరు ఇవ్వటం లేదండి. నేనైతే విత్ నాకు ఓన్లీ డెస్క్టాప్స్ అండి. నాకు రీఫర్బిష్డ్ రీఫర్బిష్డ్ కానీ కంపెనీలో తెచ్చిన సిస్టమ్సే నా దగ్గర ఉంటాయండి. కంపెనీలో తెచ్చిన సిస్టమ్స్ వాళ్ళు మేము ఫిల్టర్ చేసి తెచ్చుకుంటామండి. హండ్రెడ్ పర్సెంట్ మేము అన్ని కంపెనీస్కి ఇస్తున్నాం కానీ ఎక్కడ కూడా చిన్న ప్రాబ్లం కూడా లేదు. ఈ ప్రాబ్లమ్స్ అన్ని నేను టినీ సిపిలు minimum for month for month అయితే నేను minimum thousand to fifteen hundred sale చేస్తానండి. టినీ పీసీలు మినిమం క్వాంటిటీ సేల్ చేస్తాను. మాకైతే మ్యాన్ పవర్ ఉంది. ఇది సిస్టమ్స్ అయితే వారంటీ కూడా six months warranty, six months total body six months warranty, అడాప్టర్కి one year warranty, ర్యామ్కి one year warranty, ఎస్ఎస్డికి three years వారంటీతో sale చేస్తాం. మొత్తం టోటల్ సిక్స్ మంత్స్ వారంటీ ఉంటుందండి. ఓన్లీ ర్యామ్కి ఎస్ఎస్డికి వరకు three years one year warranty ఉంటుంది. మీకు ఏదైనా సరే కావాలి అంటే మా number nine double five three one zero double six double nine contact చేయండి. మా అడ్రస్ అయితే T R computer services, shop number thirteen, Annapurna block. మా లొకేషన్ ఏవిఎన్ సత్యం నుంచి వచ్చేటప్పుడు పాస్పోర్ట్ ఆఫీస్ దాటిన తర్వాత Annapurna block shop number thirteen అండి. మాకు మేమేం ఫోన్ లిఫ్ట్ అయిపోయినా ఎనీ సందర్భం ఏ సందర్భంలో బిజీగా ఉంటాయి, మీరు మెసేజ్ కానీ వాట్సాప్ చేయండి కానీ మేము మా నెంబర్ కానీ మా మెసేజ్ చేయొచ్చు. ఒకసారి ఇంకో రిపీట్గా ఇంకోసారి కాల్ చేసి చేయండి, లేకపోతే ఓ మెసేజ్ చేయండి. మా మాది అన్నీ కానీ వారంటీలు మెన్షన్ చేసి చెప్తున్నామండి. ప్రతి ఒక్క వారంటీ మెన్షన్ చేసి చెప్తున్నాం. ఏదైనా సరే burning, physical damage no warranty అండి. ఈ రెండింటి మెన్షన్ చేసుకోండి. ఈ మెన్షన్ చేసుకొని మీకు సేల్ చేస్తున్నాం. మీకు మిగతా వాళ్ళు అంత క్లారిటీ చెప్పట్లేదు. Transport charges extra, transport charges అయితే ఎక్స్ట్రా ఉంటుందని మీరు ఇక్కడికి వస్తే మాత్రం చెక్ చేసి తీసుకెళ్ళి, మేమైతే మీరు రాకపోయినా కానీ మేము హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా చెక్ చేసేస్తామండి. మీకు కావాలి అన్నప్పుడు మా నెంబర్ కానీ మా మెసేజ్ మా నెంబర్కి వాట్సాప్ కానీ మెసేజ్ చేయండి, లేకపోతే ఏమన్నా సరే రిప్లై కామెంట్ రూపంలో చెప్పండి. మాకు మా మా ఛానల్ మా మా ఛానల్ అయితే మా ఛానల్కి TR computers sub like చేసి సబ్స్క్రైబ్ కామెంట్.